హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా మనము సింగిల్ పాదం లేకుండా డబల్ పాదంతోనే నేను ఈ విధంగా నీట్గా అయితే థ్రెడ్ పైపింగ్ అనేది పెట్టిన. అది ఏ విధంగా పెట్టినో మీరు కూడా చూసేసేయండి. ఇక్కడైతే నా దగ్గర గోల్డ్ కలర్ క్లాత్ అనేది ఉందండి. నేను మీటర్ లెక్క గోల్డ్ కలర్ క్లాత్ అట్లనే సిల్వర్ కలర్ రెండు కలర్స్ అయితే నా దగ్గర అయితే ఉంటాయి. దీనికోసం అయితే నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు క్రాస్ పీస్ అండి. ఆల్రెడీ నేను ఇది తీసుకొని కట్ చేసిన అయిపోయింది కూడా, కొంచెం దగ్గర పడ్డది ఇది అయిపోవడానికి కూడా. ఒక బ్లౌజ్కి అయితే వేసేది ఉంది, మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నా. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే క్రాస్గా అయితే తీసుకోవాలండి. క్లాత్ ఎప్పుడైనా కానీ మనం క్రాస్గా తీసుకుంటే పైపింగ్ పెట్టేటప్పుడు నీట్గా షేప్ అనేది సాగుతూ మంచిగా అయితే వస్తుంది. దీని అయితే మళ్ళీ మనము నెక్కు పట్టీలు క్రాస్గా పెడతాం కదా, సేమ్ అదే విధంగా మనము క్రాస్గా చూసుకొని ఉల్టా సీదా చూసుకొని ఇట్లా ఒక కుట్ట అయితే వేసుకోండి. ఇది టైట్గా ఉండడానికి నేను ఇంకొక కుట్ట అయితే వేస్తున్నా. సిల్వర్ కలరు, గోల్డ్ కలరు ఇంకా శారీలోంచి వచ్చిన దానివి అయితే మనము తక్కువ అండి యూజ్ చేయడం అయితే. నాకైతే గోల్డ్ సిల్వర్ అయితే ఎక్కువ యూజ్ అవుతుంది. ఎవరైనా శారీలోంచి పెట్టమనంటే శారీలోంచి కూడా పెట్టొచ్చు, కాకపోతే అంత క్రాస్గా అయితే రాదు కదా. మనము ఇట్లా క్లాత్ తెచ్చుకొని మీటర్ లెక్క క్లాత్, ఇది సెవెంటీ రూపీస్కేమో మీటర్ అట్లా పడ్డదండి. నా దగ్గర సిల్వర్ కలర్ అయితే అయిపోవడానికి అయితే వచ్చింది. ఈ బ్లౌజ్కి అయితే నేను గోల్డ్ కలర్ పైపింగ్ అయితే పెడదామని చెప్పేసి అయితే అనుకున్నా. చూస్తుండ్రు కదా, మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకున్నాం కదా, దాన్ని అయితే ముందు చిన్నగా మీరు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసుకొని దాన్ని మళ్ళీ మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసి ఇట్లా కాజా పట్టి నుంచి అయితే స్టార్ట్ చేసుకోండి. దగ్గరగా చూపిస్తున్నా, కొంతమందికి అయితే థ్రెడ్ పైపింగ్ అయితే రాదు అంటారు కదా, అందుకనే సింగిల్ పాదం పెట్టి చేస్తారండి. కాకపోతే నేనైతే ఇప్పటివరకు సింగిల్ పాదం అయితే యూజ్ చేయకుండానే డబల్ పాదంతో నీట్గా అనేది పెడతా. చూస్తారు కదా, ఈ విధంగా మనము డబల్ ఫోల్డ్ చేసుకొని మొత్తం బ్లౌజ్ అంతా ఈవెన్గా ఇది నీట్గా పావు పావు ఇంచ్ అయితే మనము ఇడ్చుకుంటూ కుట్టు అయితే కుట్టుకుంటూ రావాలి. మనం ఎంత నిదానంగా నీట్గా పెడితే బ్లౌజ్ అనేది అంత నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుంది. మీరు లాస్ట్లో చూస్తారు చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లా క్రాస్గా తీసుకుంటే మనం ఇట్లా పెట్టేటప్పుడు కూడా క్లాత్ అనేది సాగుతా మనకు నీట్గా అయితే కనిపిస్తూ ఉంటుంది. చూస్తారు కదా, మొత్తానికైతే అయిపోవచ్చిందండి. డబుల్ స్టిచ్ అనేది దీనికైతే అవసరం ఉండదు, ఎందుకంటే మనము దానిపైన మళ్ళీ పైపింగ్ పెట్టి థ్రెడ్ పెట్టి లోపల కుడతాం కాబట్టి దానికి కూడా కుట్టు ఎక్స్ట్రా అనేది పడుతుందండి. డబల్ స్టిచ్ అయితే అవసరం లేదు. కొనాకు వచ్చిన తర్వాత ఇట్లా మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఒకసారి రబ్ చేసేసుకుంటే ఇది గట్టిగా ఊడిపోకుండా అయితే ఉంటుంది. చూస్తుండ్రు కదా, ఇక్కడైతే ఎక్స్ట్రా నేనైతే ఈ ఎక్స్ట్రాలన్నీ చిన్న చిన్నగా పోగులు పోగులు ఉంటాయి కదండి, అవన్నీ నీట్గా అయితే బ్లౌజ్ మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పేసి షార్ట్ షార్ట్గా నేను మరీ లెంత్గా అయితే ఏం పెట్టాలండి, చిన్న చిన్నగా కట్ చేసినవి అయితే నేను ఎడిటింగ్లో అన్నీ చూసుకొని అయితే పెట్టిన. తర్వాత ఈ థ్రెడ్ చూస్తుండ్రు కదా, ఇది నార్మల్దండి, మరీ సన్నం కూడా ఉంటుంది, ఇంకా సన్నం కూడా ఉంటుంది, ఇంకా లావు కూడా ఉంటుంది. నేనైతే అక్కడ సన్నం కాదు, ఇక్కడ లావుది కాదు, మీడియం మీడియం సైజులో ఉంది ఇదైతే.
దీన్ని అయితే చూపిస్తా చూడండి ఎట్లా పెట్టాలనో. ఫస్ట్ మనము కుట్టు పైన అయితే పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఈ కుట్టు పైన అయితే పెట్టి ఇట్లా ఫోల్డ్ అయితే చేసుకోండి. మనము అవతల సైడ్ అయితే మనం థ్రెడ్ అయితే పెట్టొద్దండి, పైన సైడే మన కుట్టున్న సైడే ఇట్లా థ్రెడ్ లోపలికి అనుకుంటూ పెట్టి అక్కడైతే ఒకసారి రబ్ చేసుకోండి. రబ్ చేసుకోకపోతే మళ్ళీ ఊడిపోయే అవకాశం అయితే ఉంది. తర్వాత మనం దీన్నే ఇట్లా క్లాత్ లోపల థ్రెడ్ పైన ఇట్లా పెట్టి చూస్తుండ్రు కదా, దగ్గర నుంచి అయితే చూపిస్తున్నా. ఇట్లా థ్రెడ్ పైన పెట్టేసి మనం ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇట్లా పెడితేనే నీట్గా మనము కుట్టడానికి అయితే వస్తుందండి. చూస్తుండ్రు కదా, ఈజీగా సింగిల్ పాదం అవసరం లేకుండా డబల్ పాదంతోనే ఆ మిడిల్లో మనకు గ్యాప్ వచ్చింది కదండి పాదం దగ్గర, ఆ గ్యాప్లో ఈ థ్రెడ్ పడేటట్లయితే చూడాలి. అంటే మన స్టిచ్ పడేటట్లయితే చూసుకుంటే నీట్గా అయితే వచ్చేస్తుంది. చూస్తుండ్రు కదా, నిదానంగా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఫస్ట్ టైంకే రాదండి ఏదైనా. నేను కూడా నేర్చుకున్నప్పుడు నాకు కూడా కొంచెం టైం అనేది పట్టింది. నిదానంగా కుట్టుకుంటూ వెళ్తే నీట్గా అనేది వస్తుంది. నాది కొంచెం థ్రెడ్ లావు ఉంది కాబట్టి మీకు కొద్దిగా లావ్ అయితే పైపింగ్ అనిపిస్తుంది. నేను ఇంకోసారి చూపించినప్పుడు అయితే మీకు సన్నటి థ్రెడ్ తోటి కూడా చూపిస్తా అండి. చూస్తారు కదా, ఇక్కడ ఈ మిడిల్లో మనకి దారం అనేది పడితే నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. సైడ్కు అట్లా పడ్డదనుకోండి కుట్టు నీట్గా అయితే అనిపేది బ్లౌజు. ఇదే విధంగా లోపలికి అనుకుంటూ నిదానంగా బ్లౌజ్ మొత్తం అయితే కుట్టేసుకోండి. నేను దీనికి హ్యాండ్స్ కూడా పెట్టినండి, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి మీకు హ్యాండ్స్ ఏం నేను షూట్ అయితే చేయలేదు. చూస్తుండ్రు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మనకి ఎంత థ్రెడ్ అవసరమో అంత పెట్టేసుకొని ఫినిషింగ్ లాస్ట్కి వచ్చిన తర్వాత ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసుకొని మనము ఇట్లా రబ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ లోపల కొంచెం ఖర్చు అయితే కనిపిస్తుందని నేనైతే కట్ చేసేసిన. తర్వాత చూస్తుండ్రు కదా ఎంత నీట్గా వచ్చిందో. సింగిల్ పాదం లేకుండానే ఇంత నీట్గా వస్తుంది అని చెప్పేసి డౌట్ కూడా రావచ్చు. వస్తుందండి, మనం నిదానంగా కుట్టుకుంటూ వెళ్తే మంచిగానే వస్తుంది. తర్వాత ఉల్టా సైడ్ అయితే మనం మలుపుకొని ఇక్కడ ఎడ్జెస్ అయితే మనకు లేచినట్టు కనిపిస్తాయి కదండి, అట్లా లేవ్వకుండా నీట్గా లాస్ట్కు ఎడ్జెస్ అయితే మనము ఒక కుట్ట అయితే వేసుకుంటే దీన్ని హెమ్మింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. హెమ్మింగ్ చేసినా కూడా ఇంత నీట్గా అయితే అనిపించేది. స్టిచ్ చేయడం వల్ల అయితే బ్లౌజ్ అనేది నీట్ లుక్ అయితే కనిపిస్తుంది. చాలా వరకు థ్రెడ్ పైపింగ్ పెట్టిన వాళ్ళు ఇట్లా స్టిచ్ అయితే ప్రిఫర్ చేస్తారు. చూస్తారు కదా, ఇట్లా మనకు చివర్లో మనము చిన్నగా ఒక కుట్ట అనేది వేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఎంతో అందంగా ఉండే పైపింగ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుండ్రు కదా. ఇంతేనండి ఇంకా ఈరోజుటి వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తుండ్రు కానీ లైక్స్ అయితే తక్కువ ఉన్నాయండి. మీకు ఏ మాత్రం కొంచెం యూస్ఫుల్ ఉన్నా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Thanks for watching friends. Bye అండి అందరికీ.